Welcome to B S R news. B S R news ప్రేక్షకులు నమస్కారం. మహిళల కోసం, మహిళల రక్షణ కోసం రూపొందించిన చట్టాలు, ఐపీసీ సెక్షన్ల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఈ రోజుల్లో ఎంతైనా ఉంది. ఒకసారి అవేంటి మాట్లాడితే మహిళల కోసం ప్రత్యేకంగా కాబట్టి సెక్షన్ నూట అరవై ఆరు బి, ఈ సెక్షన్ ప్రకారం బాధితురాలికి ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స ఇవ్వకపోతే సిబ్బంది యాజమాన్యం మీద కేసు వేయవచ్చు. సెక్షన్ రెండు వందల ఇరవై ఎనిమిది ఏ, అత్యాచారానికి గురైన మహిళ అనుమతి లేకుండా మీడియాలో ఆమె పేరు, ఫోటోలు ప్రకటించరాదు, ప్రచురించరాదు. అలా చేస్తే సదరు సంస్థపై చర్యలు తీసుకోవచ్చు. సెక్షన్ మూడు వందల యాభై నాలుగు, స్త్రీ శరీరాన్ని లైంగిక ఉద్దేశంతో చూసినా, తాకినా, అవమానపరిచినా, అనుమతి లేకుండా ఫోటో, వీడియో తీసినా ఈ సెక్షన్ కింద ఫిర్యాదు చేయవచ్చు. సెక్షన్ మూడు వందల డెబ్బై ఆరు, పద్దెనిమిదేళ్ల లోపు ఉన్న యువతితో సెక్స్లో పాల్గొంటే నేరం. ఒకవేళ ఆమె ఇష్ట ప్రకారమే చేసినా కూడా సదరు పురుషుడికి ఈ సెక్షన్ కింద ఏడేళ్ల కఠిన కారాగార శిక్ష పడే అవకాశం ఉంది. సెక్షన్ మూడు వందల డెబ్బై ఆరు, వైద్యం కోసం వచ్చిన మహిళను లైంగికంగా వేధిస్తే ఈ సెక్షన్ ఉపయోగపడుతుంది. దీని ప్రకారం సదరు వ్యక్తి జైలుకు వెళ్లాల్సి వస్తుంది. సెక్షన్ నాలుగు వందల తొంభై నాలుగు, భార్య ఉండగా మరొకరిని పెళ్లి చేసుకుంటే ఈ సెక్షన్ ప్రకారం సదరు వ్యక్తికి ఏడేళ్ల జైలు శిక్ష పడుతుంది. సెక్షన్ నాలుగు వందల తొంభై ఎనిమిది బై ఏ, ఓ వివాహిత స్త్రీని ఆమె భర్త కానీ భర్త బంధువులు కానీ శారీరకంగా, మానసికంగా హింసించినా, అందుకు ప్రేరేపించినా లేదా ప్రోత్సహించినా ఈ సెక్షన్ కింద కేసు వేయవచ్చు. కనీసం మూడేళ్ల జైలు శిక్షతో పాటు జరిమానా కూడా కట్టాల్సి వస్తుంది. ఇంకా సెక్షన్ ఫైవ్ not nine, మహిళలతో అవమానంగా మాట్లాడినా, సైగలు చేసినా ఈ చట్ట ప్రకారం శిక్షకు అర్హులు. సెక్షన్ టూ నైంటీ ఫోర్, రోడ్డు మీద నడుస్తుంటే, బస్ స్టాప్లో, ఇంకెక్కడైనా సరే ఒంటరిగా ఉన్నప్పుడు అసభ్యకరంగా పాటలు పాడుతూ ఎవరైనా ఇబ్బంది పెడితే ఈ సెక్షన్ ప్రకారం వారిపై కేసు నమోదు చేయవచ్చు. కనీసం మూడు నెలలకు తగ్గకుండా వారికి జైలు శిక్ష పడుతుంది లేదా జరిమానా కట్టాల్సి ఉంటుంది. Section three fifty four D, ఎవరైనా ఉద్దేశపూర్వకంగా వెక్కిరించినా, అనుకరించినా వారిపై ఈ సెక్షన్ ప్రకారం ఫిర్యాదు చేయవచ్చు. నిందితులకు మూడు నుంచి ఐదు ఏళ్ల దాకా జైలు శిక్ష పడే అవకాశం ఉంది. మీరు పనిచేసే ప్రదేశాల్లో మీ తోటి ఉద్యోగులు కానీ మీ బాస్ కానీ సెక్స్ కోసం ఇబ్బంది పెడితే రెండు వేల పదమూడు వేధింపుల చట్టం ప్రకారం ఫిర్యాదు కూడా చేయవచ్చు. Section section four ninety nine, ఫోటోలు మార్ఫింగ్ చేసి ఇబ్బందికరంగా ఇంటర్నెట్లో పెడుతున్నటువంటి ఘటనలు ఈ మధ్య బాగా వెలుగు చూస్తున్నాయి. ఇలాంటివి మీకు ఎదురైతే ఈ సెక్షన్ ప్రకారం ఫిర్యాదు చేయవచ్చు. నేరం రుజువైతే సదరు వ్యక్తికి రెండేళ్ల జైలు శిక్ష పడుతుంది. Section three fifty four B, మహిళను మహిళ యొక్క పైన ఉన్నటువంటి దుస్తులను బలవంతంగా తొలగిస్తే, compelling her to be naked, ఈ సంబంధిత ఆ వ్యక్తికి మూడు నుంచి ఏడు ఏళ్ల దాకా శిక్ష పడుతుంది. పదమూడు బై రెండు వేల పదమూడు సవరణ చట్టం ప్రకారం ఈ సెక్షన్ను అదనంగా చేర్చారు. Section three fifty four C, మహిళ లేదా విద్యార్థిని అనుమతి లేకుండా ఫోటోలు, వీడియోలు తీసి వాటిని ఇతరులకు పంపించిన సంబంధిత వ్యక్తికి ఏడాది నుంచి మూడు ఏళ్ల దాకా జైలు శిక్ష పడుతుంది. ఆ వ్యక్తి తిరిగి అదే నేరానికి పాల్పడితే మూడు నుంచి ఏడేళ్ల దాకా శిక్షతో పాటు జరిమానా కూడా విధిస్తారు. సెక్షన్ త్రీ సెవెంటీ త్రీ, పద్దెనిమిదేళ్ల మైనర్ బాలికను కొనుగోలు చేస్తే పదేళ్ల జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధిస్తారు. సెక్షన్ త్రీ వన్ సిక్స్, నిండు గర్భవతిని చంపితే సంబంధిత వ్యక్తిపై ప్రాణహరణం కింద నేరం మోపుతారు. ఆమె మరణించడానికి బదులుగా గర్భంలోని శిశువు క్విక్ అన్బార్న్ చైల్డ్ ఎవరైతే మృతి చెందుతారో ఈ సెక్షన్ కింద పదేళ్ల దాకా జైలు శిక్ష కూడా పడుతుంది. Section three seventy six B ఒకరికైనా ఎక్కువ మంది మహిళపై లైంగిక దాడి చేస్తే ఒక్కొక్కరికి ఇరవై ఏళ్ళు తగ్గకుండా జై జీవిత ఖైదు శిక్ష పడుతుంది. సెక్షన్ పదమూడు రెండు వేల పదమూడు సవరణ చట్టం ప్రకారం ఈ సెక్షన్ కొంచెం సవరించారు. Section three sixty six by A minor బాలికను వ్యభిచారానికి ప్రోత్సహించిన, ప్రలోభ పెట్టిన పదేళ్ల జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధిస్తారు. సెక్షన్ త్రీ సిక్స్టీ సిక్స్ స్త్రీలు బాలికలను బలవంతంగా ఎత్తుకెళ్లి పెళ్లి చేసుకుంటే పదేళ్ల జైలు శిక్షతో పాటు జరిమానా కూడా పడుతుంది. ఇలాంటివి చాలా సెక్షన్స్ మహిళలకు ఉపయోగపడే IPC SECTIONS ఉన్నాయి. వీటన్నిటి గురించి కాస్తంత అవగాహన తెలుసుకున్నా సరే మళ్ళీ కొంచెం భయం అనేది పోతుంది, ధైర్యం అనేది వస్తుంది. సో మహిళలు ధైర్యంగా ఉండాలి. ఈరోజు మహిళల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, వారి మీద జరుగుతున్నటువంటి దౌర్జన్యాలకి ప్రశ్నించడానికి లేదా వాళ్ళలో కనీసం ఒక ధైర్యం రావడానికి సెక్షన్ల మీద అవగాహన, కనీసం అవగాహన ఉంటే కొంచెం అవేర్నెస్ వస్తుందనే ఉద్దేశంలో భాగంగా BSR NEWS ఇలాంటి న్యాయ సంబంధిత సలహా సమాచారాల కోసం మీకోసం అందుబాటులో ఉంది. Thank you, thanks for watching.